నమస్తే, welcome to MaaGulf news. ప్రతిరోజు ఆరు దేశాల తాజా వార్తలు మీకు అందించబడతాయి. ఒమన్ సుల్తానేట్, సౌదీ అరేబియా మధ్య కీలక ఒప్పందం కుదిరింది. స్టాటిస్టికల్ మరియు సమాచార రంగాలలో సహకారం కోసం ఒక అవగాహన ఒప్పందంపై సంతకం చేశారు. National Centre for Statistics and Information లో కుదిరిన ఈ ఒప్పందం రెండు దేశాల మధ్య ఉన్న భాగస్వామ్యాన్ని మరింత ముందుకు తీసుకుపోనుంది. N C S I C E O doctor Khalifa Abdullah Al Barwani, Saudi అరేబియాలోని general authority for statistics అధ్యక్షుడు డాక్టర్ ఫహాద్ అబ్దుల్లా ఆల్ తోసరి ఈ ఒప్పందంపై సంతకాలు చేశారు. నైపుణ్యాలను షేర్ చేసుకోవడం ద్వారా స్టాటిస్టికల్ వ్యవస్థను అప్గ్రేడ్ చేయడం, స్టాటిస్టికల్ డేటా ప్రాధాన్యత, రెండు దేశాల నిపుణుల మధ్య ఉమ్మడి సమావేశాలు మరియు వర్క్ షాపులను నిర్వహించడం, భవిష్యత్తులో మెరుగైన సహకారం అందించడం ఈ ఒప్పందం లక్ష్యమని వారు పేర్కొన్నారు. సమగ్ర జీసీసీ స్టాటిస్టికల్ వ్యవస్థను స్థాపించే దిశగా ఈ అవగాహన ఒప్పందం ఒక ముందడుగు అవుతుందని ఆల్ బర్వానీ అన్నారు. కువైట్లో రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు విద్యా సంవత్సరం ప్రారంభమైంది. ఈ నేపథ్యంలో అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ సమగ్ర భద్రత మరియు ట్రాఫిక్ ప్రణాళికను ప్రకటించింది. స్కూల్ సమయాల్లో ట్రాఫిక్ ను పర్యవేక్షించడానికి దాదాపు మూడు వందల ట్రాఫిక్ రెస్క్యూ మరియు పబ్లిక్ సెక్యూరిటీ గస్తీ బృందాలను మోహరించనున్నట్లు Public Security Affairs Assistant Under Secretary Major General Hamid Al Tawas తెలిపారు. వీటితో పాటు ట్రాఫిక్ రద్దీని నిరంతరం పర్యవేక్షించేందుకు హెలికాప్టర్లు మరియు అధునాతన నిఘా కెమెరాలను ఉపయోగించనున్నట్లు ఆయన వివరించారు. ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల వరకు, ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు మరియు మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి రెండు గంటల ముప్పై నిమిషాల వరకు రెండు షిఫ్ట్లలో ఈ గస్తీ బృందాలు పనిచేస్తాయని తెలిపారు. ముఖ్యంగా సబా ఆల్ సేలం, హవల్లీ జాబ్రియా, ఫర్వానియా, ఆల్ రఖా మరియు సల్వా వంటి కీలక ప్రాంతాలపై ఫోకస్ అధికంగా ఉంటుందని వెల్లడించారు. దుబాయ్ అంతర్జాతీయ విమానాశ్రయంలో ప్రయాణికులు ఇక తమ ల్యాప్టాప్లు బ్యాగ్ నుంచి తీయాల్సిన పని లేదు. వాటర్ బాటిల్స్ పడేయాల్సిన అవసరం ఉండదు. ఇవేవీ లేకుండానే ఎంచక్కా సెక్యూరిటీ చెకింగ్ ను పూర్తి చేసుకోవచ్చు. ఇప్పటికే ఉన్న హ్యాండ్ బ్యాగేజ్ మరియు హోల్డ్ బ్యాగేజ్ సెక్యూరిటీ స్క్రీనింగ్ వ్యవస్థను దశల వారీగా తొలగిస్తున్నట్లు దుబాయ్ విమానాశ్రయాల టెర్మినల్ కార్యకలాపాల సీనియర్ వైస్ ప్రెసిడెంట్ ఎస్సా అల్ షంసీ తెలిపారు. దీని స్థానంలో కొత్త బ్యాగేజ్ చెకింగ్ టెక్నాలజీ రెండు వేల ఇరవై ఆరు చివరి వరకు అందుబాటులోకి వస్తుందని పేర్కొన్నారు. ఈ కొత్త టెక్నాలజీ మీ బ్యాగ్ నుండి ఏమీ తీయవలసిన అవసరం లేకుండానే సెక్యూరిటీని పూర్తి చేసేందుకు అవకాశం కల్పిస్తుందన్నారు. ప్రస్తుతం సెక్యూరిటీ చెకింగ్ సమయంలో ప్రయాణికులు ల్యాప్టాప్లు, పర్ఫ్యూమ్లు, క్రీమ్లు మరియు హండ్రెడ్ ఎంఎల్ కంటే ఎక్కువ లిక్విడ్స్ ఉన్న వస్తువులను స్కానింగ్ చేసే కొత్త ఏఐ స్కానర్లను పరీక్షిస్తున్నట్లు తెలిపారు. రెండు వేల ఇరవై ఐదు మొదటి ఆరు నెలల్లో ఎయిర్పోర్ట్ నలభై ఆరు మిలియన్ల మంది ప్రయాణికులకు సేవలందించిందని, ఏటా ప్రయాణికుల సంఖ్య రెండు పాయింట్ మూడు శాతం పెరుగుతుందని ఆల్ షంసీ వివరించారు. రాబోయే రెండు మూడు రోజుల పాటు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఖతర్ వాతావరణ శాఖ తెలిపింది. ఈ మేరకు వెదర్ అలర్ట్ జారీ చేసింది. ఖతర్ అంతటా వాతావరణం వేగంగా మారుతుందని, వర్షాలు పడే అవకాశం ఉందని, దాంతో అధిక ఉష్ణోగ్రతల నుంచి ఉపశమనం లభిస్తుందని వెల్లడించింది. ఉరుములతో కూడిన వర్షం పడే అవకాశం ఉందని, అదే సమయంలో ఇరవై ఐదు మైళ్ళ వేగంతో బలమైన గాలులు వీచే అవకాశం ఉందన్నారు. సముద్ర అలలు ఏడడుగుల వరకు పెరగవచ్చని హెచ్చరించారు. తాజా వాతావరణ అప్డేట్ల కోసం తమ అధికారిక ఛానల్లో ఫాలో కావాలని ప్రజలను కోరింది. సంచలనం సృష్టించిన బీడీ ట్వంటీ స్టింగ్ డ్రగ్ కేసులో డాక్టర్ మరియు అతని సహచరుడికి కాసేషన్ కోర్టు పది సంవత్సరాల జైలు శిక్ష విధించింది. దీనిని ఇప్పటికే High Criminal Court of Appeal ధృవీకరించింది. ప్రతి వ్యక్తికి పదేళ్ల జైలు శిక్ష మరియు Bahrain దినార్స్ ఐదు వేలు జరిమానా విధించారు. డ్రగ్ వినియోగించిన మూడవ నిందితుడికి ఆరు నెలల జైలు శిక్ష మరియు Bahrain దినార్స్ వంద జరిమానా విధించారు. రిఫార్లోని ఒక ఇంటి మురుగునీటి పైపులో డ్రగ్ను దాచిపెట్టినట్లు విచారణలో అధికారులు గుర్తించారు. అనంతరం వారిని పబ్లిక్ ప్రాసిక్యూషన్ వారెంట్ కింద అరెస్ట్ చేశారు. ప్రజా భద్రతకు హాని కలిగించే ట్రాఫిక్ ఉల్లంఘనలకు పాల్పడినట్లు తుది కోర్టు తీర్పు జారీ చేస్తే సౌదీయేతరులను బహిష్కరించాలని నిర్దేశించే ట్రాఫిక్ చట్టానికి కొత్త సవరణలను ఆమోదించారు. ఇలా బహిష్కరించబడిన వారు రాజ్యంలోకి తిరిగి ప్రవేశించకుండా నిషేధించబడతారని ఉన్నతాధికారులు తెలిపారు. ఈ కొత్త విధానాన్ని అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ, విదేశాంగ మంత్రిత్వ శాఖ, న్యాయ మంత్రిత్వ శాఖ మరియు పబ్లిక్ ప్రాసిక్యూషన్ సమన్వయంతో అమలు చేయబడుతుందన్నారు. తాజా సవరణలలో ప్రజా భద్రతకు హాని కలిగించే ఉల్లంఘనలకు కఠినమైన జరిమానాలు కూడా ఉన్నాయని తెలిపారు. ఒక వ్యక్తి మొదటి ఉల్లంఘన చేసిన ఒక సంవత్సరంలోపు రెండవసారి ఉల్లంఘనకు పాల్పడితే గరిష్ట స్థాయిలో జరిమానా విధించబడుతుందని వెల్లడించారు. అదే మూడవసారి ఉల్లంఘన పునరావృతమైతే రెండవ ఉల్లంఘనకు విధించిన జరిమానాను రెట్టింపు చేస్తారని, అలాగే సదరు వ్యక్తికి ఒక సంవత్సరం వరకు జైలు శిక్ష విధించే అవకాశం ఉందన్నారు. ఇవి మా గల్ఫ్ అప్డేట్స్. మరో గల్ఫ్ అప్డేట్స్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూడండి. నమస్తే.